Hey guys, మన తిరుచానూరులో పుష్ప ప్రదర్శన అనేది అరేంజ్ చేశారు. ఎవ్రీ ఇయర్ Tiruchanur Padmavathi అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం నిర్వహించే పుష్ప ప్రదర్శన వేలాది రకాల పుష్పాలతో అలంకరించిన దివ్య అలంకరణలు, అట్లాగే రంగురంగు పుష్పాలతో విగ్రహాలు, పుష్ప మండపాలు సందర్శకులను ఎంతో ఆకర్షిస్తుంటాయి. సో అలా అమ్మవారి ఆశీర్వాదంతో నిండిన ఈ పవిత్ర ప్రదర్శనశాల ప్రకృతి సోయగాలు మరియు ఎంతో ఆధ్యాత్మికతో నిండిన అందమైన అనుభూతి కలిగిస్తుందన్నమాట. ఈ మనం తిరుచానూరుకి వెళ్ళినప్పుడు నాకైతే ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చిందండి. ఈ కృష్ణుడు చిన్ని రాముడు ఉన్నాడనమాట. ఎంత బాగా అరేంజ్ చేశారు తెలుసా అండి. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నేను నేను మా వారు వెళ్ళామన్నమాట. కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అండ్ అలాగే అక్కడ కొంతమందికి చాలా మందికి కొన్ని ఫొటోస్ తీసానమాట, స్పెషల్లీ మనం కెమెరామెన్గా మారి. అలా నేను ఎంజాయ్ చేసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నా. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్లో చెప్పండి, వెళ్ళాము లేదు అన్నది. ఇంకా మంచిగా ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఎవ్రీ ఇయర్ నేను వెళ్ళలేదు కానీ వింటుంటాను. ఈసారి అయితే కరెక్ట్గా వెళ్ళొచ్చాను. So bye guys.